శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హిందూ భక్తి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున వ్యాపారంలో, వృత్తిలో, ఉద్యోగంలో మంచి అభివృద్ధి సాధించాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలో మనం తెలుసుకుందాం. చాలామంది న్యాయంగా, ధర్మంగా వ్యాపారం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి అవుతుంది. అదేవిధంగా ఎంత పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్నా పెట్టుబడి పెట్టినప్పటికీ కూడా చాలామందికి వ్యాపారంలో కలిసి రాదు, నష్టాలు వస్తూ ఉంటాయి, భాగస్వామ్యంలో ఏవో గొడవలు వస్తూ ఉంటాయి. అంటే వాళ్ళు వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉండదు. ఎంత పెట్టుబడి పెట్టినా అదే వ్యాపారం అలాగే నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి వారు వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి అభివృద్ధిలోకి రావాలంటే ఏమి చేయాలి అంటే, దేనికైనా వ్యాపారమైనా, వృత్తి అయినా, ఉద్యోగమైనా మనకి అభివృద్ధిలోకి రావాలి అంటే మేధస్సు బాగుండాలి, మన ఆలోచనా శక్తి బాగుండాలి, సమయస్ఫూర్తి ఉండాలి. ఏ విధంగా చేస్తే మనం అభివృద్ధి సాధిస్తామనే ఆలోచన ఉండాలి. దీని అంతటికీ కూడా ఏమిటి, బుద్ధి కారణం, దానికి బుధుడు కారణం. కాబట్టి బుధవారం నాడు నవగ్రహాలున్న చోటకు వెళ్ళి బుధుడు దగ్గర ఒక ఆకుపచ్చని వస్త్రం వేసి కొద్దిగా పెసలు పెట్టి నమస్కారం చేయండి. అవకాశం ఉన్నవారు బుధుడికి బుధవారం నాడు అంటే ఉదయం 6 నుంచి 7:30 లోపులో పాలతో మీ గోత్రనామాలతో అభిషేకం చేయండి. ఇది అయిపోయిన తర్వాత మీ ఇంట్లో దేవుడి మందిరంలో మహావిష్ణువు యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని అక్కడ 5 బుధవారాలు ప్రతిరోజు ఉదయం 6 నుంచి 7:30 మధ్యలో, అంటే అప్పుడు బుధహోర ఉంటుంది, బుధవారం బుధహోరతో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ హోరా కాలంలోనే చేయడం మరింత విశేషాన్ని కలగజేస్తుంది. కాబట్టి బుధవారం నాడు ఉదయం 6 నుంచి 7:30 మధ్యలో మీ ఇంట్లో దేవుడి మందిరంలో మహావిష్ణువు యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని అక్కడ ఆవునేతితో దీపారాధన చేసి 3 ఒత్తులు వేసి, అదేవిధంగా మీరు అక్కడ ఎర్రగన్నేరు పువ్వులు అని దొరుకుతాయి. ఆ ఎర్రగన్నేరు పువ్వులు తెచ్చుకుని 108 పువ్వులతో ఓం నమో భగవతే విష్ణవే నమః యొక్క మంత్రాన్ని మరొక్కసారి చెప్తున్నాను. ఓం నమో భగవతే విష్ణవే నమః ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ 108 పువ్వులు అక్కడ పెట్టండి. ఎర్రగన్నేరు పువ్వులు 108 దొరకపోతే కనీసం 54 పువ్వులైనా పెట్టి మిగిలింది తులసి పత్రితో చేయండి. సంపూర్ణమైనటువంటి ఫలితం రావాలి అంటే 108 ఎర్రగన్నేరు పువ్వులతోటి 5 బుధవారాలు ఈ విధంగా చేయాలి. 5 బుధవారాలు ఈ విధంగా చేయాలి. చేసిన తర్వాత బెల్లంతో చేసినవి కానీ ఏదైనా సరే తీపి పదార్థం మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పించాలి. మహావిష్ణువుకి తీపి పదార్థం ఏదైనా సరే, పాయసమైనా, క్షీరాన్నమైనా, లేదా లడ్డు అయినా ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టి అది మీరు స్వీకరించండి. ఇలా చేయడంతో పాటు మీరు వ్యాపారం చేసే చోటైనా మీ ఇంట్లోనైనా సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒక గ్లాసులో నీళ్లు పోసుకుని దాంట్లో పసుపు వేసి పటిక అని పూజా స్టోర్లో దొరుకుతుంది, దాన్ని తీసుకొచ్చి కొద్దిగా పొడి చేసి దాన్ని దాంట్లో వేసి కలిపి మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఆ యొక్క వ్యాపార స్థలం అంతా కూడా జల్లడం, మీరు వ్యాపారం చేసే వస్తువుల మీద మీ డబ్బులు పెట్టుకునే గల్లా పెట్టి అంటారు, అక్కడ జల్లడం, ఇలా చేయడం వల్ల ఎటువంటి దోషాలు ఉన్నా కూడా చాలా వరకు తొలగిపోయి మీ వ్యాపారం ముందుకు వెళ్ళడానికి తప్పకుండా ఈ యొక్క పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఎవరైతే నేను చెప్పిన పరిహారాన్ని 5 బుధవారాలు పాటించడం, ప్రతిరోజు ఉదయం సాయంత్రం వ్యాపార స్థలం దగ్గర పసుపు పటిగా కలిపిన నీళ్లు చల్లడం, అవకాశం ఉన్న ప్రతిసారి సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మీ వ్యాపారం కొద్ది రోజుల్లోనే అభివృద్ధిలోకి వస్తుంది. అదేవిధంగా మీకు ఇంకా ఏమైనా సరే జాతకపరమైన దోషాల గురించి కానీ ఈ యొక్క వృత్తి వ్యాపారాల గురించి సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించి మీ సమస్యలకి సమాధానం పొంది సుఖమైన జీవితాన్ని మీరు సాగించాలని చెప్పి మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.